Hello guys, welcome back to Aarha's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో టాపిక్ వచ్చేసి మనకి monetization అవ్వక ముందే మనం ఎంత మనీ ఎర్న్ చేసామన్నది ముందే తెలుసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్స్ వల్ల నా ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టాపిక్లోకి వెళ్తే మనకి monetization అవ్వకముందే మనం ఎంత మనీ ఎర్న్ చేసామనేది ముందుగానే తెలుసుకోవచ్చు. దానికోసం ఫస్ట్ మనమైతే ఒక యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ఫస్ట్ ప్లే స్టోర్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ సెర్చ్ బటన్ ఉంది కదా, దాని మీద అయితే వైటూల్ అనే యాప్ని ఎంటర్ చేద్దాం. సో యాప్ వచ్చింది కదా, ఇప్పుడు దాన్ని అయితే మనం ఇన్స్టాల్ చేసుకుందాం. ఇన్స్టాల్ అయ్యే వరకు యూట్యూబ్ అంతా ఈజీ ఏం కాదండి. యూట్యూబ్ చాలా కష్టంగానే అనిపిస్తుంది నాకైతే. మార్నింగ్ టు ఈవినింగ్ ఒక జాబ్ చేసినట్టే ఉంటుంది. ఒక్కరోజు వీడియో పెట్టేసరికి నా పని అయిపోతుంది. ఇంకా డైలీ వీడియోస్ పెట్టే వాళ్ళు పాపం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. సో కష్టపడితేనే ఫలితం ఉంటుందండి. కొంతమంది అయితే కామెంట్స్ బ్యాడ్గా పెడతా ఉంటారు. ఏముంది ఫోన్ తీసుకుంది కదా, వీడియో చేస్తుంది కదా, పెట్టేస్తే అయిపోతుంది కదా, దానికి అంత వర్క్ ఏముంటుంది అనుకుంటున్నారు. చాలా టఫ్గానే ఉందండి ఈ యూట్యూబ్ పెట్టే రూల్స్కి, రిస్ట్రిక్షన్స్కి. ఇంకా monetization అయినట్లే నాకైతే నమ్మకమే లేదు. ఇప్పుడు వచ్చిన వారికైతే నాకు తెలిసి పేషెన్సీ ఉండాలి ఫస్ట్. పేషెన్సీ ఉంటేనే ఫలితం ఉంటుంది. మినిమం 1 ఇయర్ అయినా పట్టచ్చు అండ్ 2 ఇయర్స్ అయినా పట్టచ్చు. ఇంకా చాలా ఇయర్స్ పట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పేషెన్సీ ఉండాలి. పేషెన్సీ ఉంటేనే సాధించగలము. సో మనం టాపిక్లోకి అయితే వెళ్దాము. సెర్చ్ లింక్ ఉంది కదా, దాంట్లో మన లింక్ అయితే ఇవ్వాలి. సో దానికోసం మనము యూట్యూబ్ ఛానల్లోకి అయితే వెళ్ళాలి, మన ఛానల్లోకి అయితే వెళ్ళాలి.
వెళ్ళిన తర్వాత అక్కడ ఎడిట్ ఆప్షన్ ఉంది కదా, దాంట్లో వెళ్తే ఛానల్ URL ఉంది కదా, దాన్ని కాపీ చేసుకోవాలి. అండ్ then మళ్ళీ UI టూల్కి వెళ్ళాలి. ఆ సెర్చ్ లింక్ ఉంది కదా, దాంట్లో మనం కాపీ చేసిన లింక్ని అయితే పేస్ట్ చేయాలి. సో పేస్ట్ చేయగానే చూసారా మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎన్ని వీడియోస్ చేసాము అనేది వచ్చింది. పైన మనం ఎప్పుడు జాయిన్ అయ్యాము, ఇప్పటికీ ఎన్ని మంత్స్ అవుతున్నాయి అనేది ఇచ్చారు. అండ్ కిందకు వచ్చేస్తే చూసారా, యావరేజ్ ఎర్నింగ్ పర్ వీడియో వచ్చేసి $3, టోటల్ ఎస్టిమేటెడ్ ఎర్నింగ్స్ వచ్చేసి $126. ఇప్పటి వరకు నేను ఎర్న్ చేసిన మనీ అనేది 126. సో మనం డాలర్స్లో ఉంది కాబట్టి మనం మనీ మన ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేసి చూద్దాము. అదేంటి జాయిన్ అయ్యింది 1 మంతే కదా, అప్పుడే monetization ఏంటి, ఎర్నింగ్స్ ఏంటి అలా చూపిస్తారా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే మనం వన్స్ యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ అయితే మనం ఎన్ని వీడియోస్ పెట్టినా, సో 1 పెట్టండి, 2 పెట్టండి, 3 పెట్టండి, అలా 3 డేస్ వరుసగా పెట్టిన ఇప్పటి నుంచే మన మనీ అనేది ఎర్నింగ్ స్టేజ్లోకి వచ్చేస్తుంది. సో ఆ 3 డేస్ 4 డేస్కి మన మనీ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడే చూసుకోవచ్చు మనము. చూసారా ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ చేస్తే. సో ఎస్టిమేటెడ్ అంటే మరీ అలా వస్తుంది అంతే వస్తుంది కాదు, జస్ట్ ఎస్టిమేటెడ్ మనీ అనేది అలా కన్వర్ట్ చేసి చూపించాను. సో నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching my videos.